వికారాబాద్ మహిళా హత్య కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. వెలుగులోకి serial killer Babu alias Ramaswamy అరాచకాలు వస్తున్నాయి. అక్రమ సంబంధాలు పెట్టుకుని 5గురు మహిళల్ని హత్య చేసినట్లు దర్యాప్తులో తేలింది. Babu alias Ramaswamy the killer. Vikarabad మహిళా హత్య కేసుతో రామస్వామి అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. అతనిపై ఇప్పటికే 5 హత్య కేసులు నమోదయ్యాయి. ఒంటరి మహిళలను టార్గెట్ చేయడం, మాయమాటలతో నమ్మించి అక్రమ సంబంధం పెట్టుకోవడం, కొన్ని రోజుల పాటు మహిళతో ఉండి తర్వాత దారుణంగా హత్య చేయడం, ఇది రామస్వామి అరాచకం. ఇదే తరహాలో 5గురు మహిళలను హత్య చేశాడు రామస్వామి. ఒక మహిళ తల నరికి తల మొండెం వేరువేరుగా పాతిపెట్టాడు. రామస్వామిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి క్రైమ్ హిస్టరీని బయటికి లాగుతున్నారు. వికారాబాద్ మహిళా హత్య కేసులో ఇప్పుడు సంచలన విషయాలు బయటకొచ్చాయి. వెలుగులోకి serial killer Babu alias Ramaswamy అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. అక్రమ సంబంధాలు పెట్టుకుని 5గురి మహిళలను హత్య చేశాడు Babu. Babu alias Ramaswamy the killer. Vikarabad మహిళా హత్య కేసులో రామస్వామి అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. అతనిపై ఇప్పటికే 5 హత్య కేసులు నమోదయ్యాయి. ఒంటరి మహిళలను టార్గెట్ చేయడం, మాయమాటలతో నమ్మించి అక్రమ సంబంధం పెట్టుకోవడం, కొన్ని రోజుల పాటు మహిళతో ఉండి తర్వాత దారుణంగా హత్య చేయడం, ఇది రామస్వామి అరాచకం. ఇదే తరహాలో 5గురు మహిళలను హత్య చేశాడు రామస్వామి. ఒక మహిళ తల నరికి తల మొండెం వేరువేరుగా పాతిపెట్టాడు. రామస్వామిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి క్రైమ్ హిస్టరీని బయటికి లాగుతున్నారు.